Praise lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానము కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనము. కాగా ఎవడైనా క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తమును క్రొత్తవాయెను. క్రీస్తును కలిగి ఉన్నవాడు మరి నూతన సృష్టిగానే కొనియాడబడతారు. ఎందుకంటే వారు ఏ విషయంలోనైనా దేవునికి విరోధంగా ప్రవర్తించామా అని, లేదంటే దేవునికి విరోధంగా ఏదైనా పాపం చేశామా అని వారి యొక్క హృదయము వారిని ఎల్లప్పుడూ ప్రశ్నిస్తూనే ఉంటుంది. అందుకనే ఏదైనా తెలిసి తెలియక చేసిన పాపం వలన వారు దేవుని యొక్క సన్నిధిలో వచ్చి, ప్రభువా నన్ను క్షమించు, నేను ఈ పాపం చేశానని వాళ్ళు వెంటనే ఒప్పుకుంటారు. కనుకనే వారి యొక్క హృదయము ప్రతిరోజు కూడా నూతనంగా మలచబడుతూ ఉంటుంది. చూడండి, దేవుని రక్షణ లేని వారు మరి దేవుని భయం లేకుండా ఎంతటి పాపాన్నైనా చేస్తూ వారు ఎవరికీ భయపడకుండా జీవిస్తూ ఉంటారు. అందుకనే వాళ్ళ యొక్క జీవితాల్లో ఎప్పుడు కూడా ఆ యొక్క ఆ తర్వాత జీవితం అనేది వాళ్ళని వెంటాడుతూనే ఉంటుంది. ఆ యొక్క శిక్ష తరతరములకు వాళ్ళకి నిలిచి ఉంటుంది. కానీ మరి దేవుని బిడ్డలుగా పిలువబడుతున్న మనకి మాత్రము ప్రతిరోజు కూడా నూతనపరచబడుతూ ఉంటుంది. మన యొక్క జీవితాలలో పాపపు డాగు అనేది కడిగివేయబడి మనం పరిశుద్ధపరచబడతాము. అలాగే దేవుని మీద ప్రేమ కూడా ప్రతినిత్యము కూడా నూతనపరచబడుతూ ఉంటుంది. దేవుడు కూడా మనల్ని ప్రేమించాడు. మరి మనల్ని ప్రేమించాడు కనుకనే మనం ఆయన్ని ప్రేమించగలుగుతున్నాము. ఆయన యొక్క ప్రేమలో ఎటువంటి మార్పు లేదు. ఆ రీతిగానే మరి మనము దేవుని బిడ్డలుగా పిలువబడుతున్న మనము కూడా దేవుణ్ణి ప్రేమించే విషయంలో దేవుని వలనే మార్పు చెందని వారిగా మనము జీవించాలి. మన యొక్క జీవితంలో నూతనమైన ఆశీర్వాదాలు, నూతనమైన మేలులు, నూతనమైన మరి కోరికలతో మన ఈ యొక్క సంవత్సరంలో అడుగుపెట్టాము. మరి ఈ యొక్క సంవత్సరము ప్రతి నిత్యము కూడా నూతనపరచబడే విధంగా దేవుని సన్నిధిలో మన యొక్క జీవితాన్ని ఉంచి, ప్రభువా నా జీవితంలో నీకు ఆయుష్కరంగా ఏమన్నా ఉందేమో నన్ను మరి పరీక్షించి పరిశోధించి నన్ను తెలుసుకో ప్రభా, మరి నా యొక్క జీవితంలో ఏదైనా పాపం ఉంటే కడిగివేసి ఈరోజే నన్ను పవిత్రపరిచి నూతన సృష్టిగా నన్ను చేయమని నువ్వు ప్రార్థన చేస్తే తప్పకుండా నీ యొక్క జీవితము నూతనంగా మార్పు చేయబడుతుంది. కాబట్టి ప్రియ స్నేహితులరా, మన యొక్క జీవితాలలో ఏదైనా పాతవి ఇంకా మిగిలి ఉన్నావేమో, పాతరోత జీవితాన్ని ఇంకా వదలలేక ఉన్నావేమో, మరి నీవు చేసిన ఆ యొక్క చెడు మార్గాల నుంచి నువ్వు తొలగలేకపోతున్నావేమో, ఈరోజు నీ యొక్క హృదయాన్ని దేవుని చేతులకు అప్పగించినట్లయితే, ప్రభువా ఈ చెడుతనం నుంచి నేను బయటపడలేకపోతున్నాను అని నువ్వు ఒకవేళ దేవుడిని అడిగితే దేవుడు ఆ యొక్క పాపపు జీవితాన్ని కడిగివేసి నిన్ను నూతన సృష్టిగా మలుస్తాడు. మనమందరం కూడా మన యొక్క హృదయాన్ని దేవునికి అర్పించి నూతనంగా సృష్టింపబడదామా? ఈ వాక్యము దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమమైన నీ పాదాల స్తోత్రం తండ్రి. అవును ప్రభా, క్రీస్తు యేసునందున్నవాడు నూతన సృష్టి ప్రభా. ఎందుకంటే మా యొక్క జీవితాలలో తండ్రి నాయన మా యొక్క పాపపు డాగులను తుడిచి మమ్మల్ని పవిత్రపరిచే దేవుడు ప్రభా. ఎందుకంటే మేము ప్రతిరోజు కూడా నూతనంగా ఈ యొక్క లోకంలో సృష్టింపబడుతూ ఉన్నాం ప్రభా. ప్రతి ఒక్కరికి కూడా మరి ఇటువంటి నూతన సృష్టిని పొందుకునే కృపని, భాగ్యాన్ని దయచేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.